నా పేరు శంకర వెంకటేశ్వరరావు. నేను సోషల్ మీడియాలో సువేరాగా పరిచయం. నేను కొన్ని వీడియోలు అవి చేస్తూ ఉంటాను. నా చేదస్తం, నాకు ఆనందం. ఆ రకంగా ఒకసారి నేను వీడియోలు యూట్యూబ్లో చూస్తూ ఉంటే ఎవరో ramakrishna అంటే ఏదో మాట్లాడుతున్నారని చెప్పి నేను ఒక half an hour forty minutes video చూశాను. డిఫరెంట్గా ఉన్నారు ఈ వ్యక్తి ఏంటా అని చెప్పి ఆ వీడియోలో మొత్తం కంటిన్యూ చేశారు. షుగర్కి సంబంధించినటువంటి డైట్ చెబుతున్నారు ఆయన. ఇది జరిగి ఒక ఆరు నెలలు అవుతుంది దాదాపు. దేవుడి దయ వల్ల మా ఇంట్లో ఎవరికి షుగరు బీపీలు అటువంటివి ఏమీ లేవనుకోండి. అయినా కూడా ఇది ఆయన మాట్లాడే తీరు వేరుగా ఉందని చెప్పి నేను కొద్దిగా పూర్తిగా విన్నా. దీన్ని చాలా డిఫరెంట్గా ఉన్నారని కనెక్ట్ అయ్యాను. అన్న తర్వాత ఒకరోజు అనుకోకుండా ఈయన ఒక టీవీ ఛానల్లో చర్చ చేస్తా ఉంటే ఈయన మీద పడిపోయి కొంతమంది వ్యాపారంతో బతికే డాక్టర్లు రాబందుల్లాగా మీద పడిపోయి యుద్ధం చేయడం మొదలెట్టారు. ఆ టీవీ వాళ్ళు కూడా కొద్దిగా ఎంటర్టైన్ చేస్తున్నారు. ఏదో కామన్ సెన్స్ ఉంది కాబట్టి, దేవుడిచ్చిన కామన్ సెన్స్ నాకు కొద్దిగా ఉంది కాబట్టి ఈయన డైట్లో ఎటువంటి లోపాలు లేవు, ఈయన విషం తినమంటలేదు, మందులు తినమంటలేదు, ఈయన దుకాణం తెరవలా, నా దగ్గర నేను తయారు చేసే ఆహార వస్తువులు తినండి, లేకపోతే నా షాప్లో కొనండి అని ఆయన మార్కెట్ చేయను చెప్పలేదు. ఆయన నియమ నిబద్ధతతో ఒక ఆహార వ్యవహారాలని మనకు క్రమబద్ధీకరించే పరిస్థితిలో ఆయన ఒక డైట్ ప్లాన్ చెప్పారు. అది ఆచరించడంలో తప్పే ఉంది, వీళ్ళు ఎందుకింత ఆతృత పడిపోయి భయపడుతున్నారు డాక్టర్లు అని నాకు కొద్దిగా అనుమానం వచ్చింది. వెంటనే నా టీవీ ఛానల్ వాళ్ళకి ఫోన్ చేసి నాకు కొద్దిగా మాట్లాడే అవకాశం ఇవ్వమంటే వాళ్ళు ఇవ్వలేదు. నేను చాలా అప్పుడు నాకు ramakrishna గారితో పరిచయం లేదు, ఆయన ఎవరో ఏంటో కూడా తెలియదు. నాకు ఎమ్మటనే కొద్దిగా బాధ అనిపించి ఇటువంటి నాకు రాజీవ్ దీక్షిత్ గారు అనే ఒక గొప్ప మనిషి తర్వాత ramakrishna గారు ఆ స్థాయిలో ఉండారని అనిపించింది. రాజీవ్ దీక్షిత్ గారి గురించి నేను ఎప్పుడో చాలా సంవత్సరాల క్రితం చదివాను, ఆయన వీడియోలన్నీ విన్నాను. ఆయన కూడా ఇదే పద్ధతిలో చేస్తా అంటే ఆయన మీద దాడి చేసి ఆయన్ని అంతమొందించారు ఈ మల్టీనేషనల్ కంపెనీస్. వాళ్ళ వ్యాపారానికి అడ్డం వస్తా అంటే ఆయన డైట్ ప్లాన్లు, ఆయన జీవన సరళి ఎట్లా ఉండాలని చెబుతా అంటే ఈ మల్టీనేషనల్స్ అందరూ కూడా ఆయన్ని విషం పెట్టి చంపేశారు. అది మనం కొద్దిగా ఒకసారి మీరందరూ కూడా ఒకసారి రాజీవ్ దీక్షిత్ అనే గారి చరిత్ర కూడా మీరు చదవండి. ఆయన చెప్పింది ఏంటంటే ప్రతి ఇంట్లోకి విషం ఎట్లా ప్రవేశించిందంటే కిచెన్లోకి ప్రవేశించింది, ఆ విషం మహిళల ద్వారానే సమ కుటుంబంలోకి ప్రవేశించుతుంది అని ఆయన చెప్పారు. ఆ విష పదార్థాలకి పునాది ఏంటంటే కుక్కర్లమ్మ. కుక్కర్లు ఎక్కడైతే వాడతామో ఆ కుక్కర్ల ద్వారా మనం నిత్యం కూడా రోజు ఒక మిల్లీగ్రాము గ్రాము చొప్పున మన కుటుంబ సభ్యుల్లోకి మీ మహిళా తల్లులే కుటుంబాలని నిర్వీర్యం చేస్తున్నారు కుక్కర్ల మోజులో పడి. అది సత్యం అన్నమాట. ఇటువంటివి విన్న తర్వాత చాలా నాకు కూడా ఆశ్చర్యకరమైన ఇది జరిగింది. ఇటువంటి వాటిలో నేను కొద్దిగా తరచూ చూశాను. మనకు భగవద్గీతలో కృష్ణుడు చెప్పిన దాంట్లో కూడా పరిపూర్ణంగా ఇదే ఉంటుంది. మనం తినే ఆహారంలో ఎటువంటి శుద్ధమైన ఆహారం తింటామో, ఎటువంటి శుద్ధమైన మంచినీరు తాగుతామో అటువంటి పరిశుద్ధమైన ఆలోచనలు వ్యక్తి వ్యక్తిత్వం ఉంటుందని ఆయన చెబుతారు. ఎప్పుడైతే మనం విషతుల్యమైనటువంటి ఆహారాలు తింటున్నామో మన వ్యవహారాలు కూడా విషతుల్యంగానే మారింది, సమాజం కూడా విషతుల్యమైన పోకడలోనే పోతుంది అనేది నేను పరిశీలించాను. సరే, ఇటువంటిది జరుగుతుంటే ramakrishna గారు చెప్పేదంటే ఏముంది, ఆయన చక్కటి ఆహారం తినమంటున్నారు, ఆయన ఏం విషం తినమనలేదు, మందులు వాడమనలేదు, క్రమబద్ధీకరమైన ఆహారంలో కొబ్బరి నూనెతో తినమన్నారు, దానికింత వీళ్ళు దాడి చేయటం ఏంటా అని చెప్పి నా అంతట నేను ఒక వీడియో చేశాను. అప్పటికి ఈ డైట్ ఫాలో అవుతున్నటువంటి కొంతమంది మిత్రులు, ఐఏఎస్లు, రిటైర్డ్ ఐఏఎస్లు, పొలిటీషియన్స్, నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, హైకోర్టు లాయర్లు. వాళ్ళతో సంప్రదించి వెంటనే ఒక వీడియో చేసి నేను రిలీజ్ చేశాను, ఒక హెచ్చరిక లాంటిది. కాబట్టి మీరు ఎవరైనా సరే ramakrishna మీద చేయేస్తే మాత్రం తెలుగు సమాజం మీ అంతు చూస్తుంది, మీకు దమ్ము ధైర్యం ఉంటే రండి చూసుకుందాం అంటే డాక్టర్లకు నేను సవాలు విసురుతా, మీడియాను కూడా నేను గట్టిగానే వార్నింగ్ ఇచ్చాను. ఇటువంటి పిచ్చి పిచ్చి వీడియోలు, ఇటువంటి చర్చలుగా కార్యక్రమాలు పెట్టి సమాజాన్ని తప్పుదారి పట్టిస్తే మాత్రం మీ ఛానల్స్ ముందుకు వచ్చి మేము ధర్నా చేస్తాం, మీ మీద కేసులు పెడతామని కూడా నేను ఆ వీడియో చేశాను. తర్వాత అనుకోకుండా ఒకసారి ramakrishna గారిని కలవటం, తర్వాత ఏపీ రెడ్డి గారిని కలిస్తే ఏ గూటి పక్షులు ఆ గూటికి చేరతాయి అని చెప్పి ఒకే భావాలు ఒకే ఆలోచనలు ఉన్నటువంటి మిత్రులందరూ కూడా కలవటం జరిగింది. ఆ రకంగా ఇప్పుడు మా ప్రయాణం కొనసాగుతుంది. ramakrishna గారిలో ఒక ఆదర్శవంతంగా, నిజాయితీగా, ఎటువంటి వ్యాపార దృక్పథం లేకుండా సమాజం కోసం ఒక మంచి ఆరోగ్యవంతమైన తెలుగు సమాజాన్ని సృష్టించాలనే తపంతో తనకంటూ ఏమీ ఆశించకుండా తన సొంత ఖర్చులతో తన సొంత మంచినీళ్ళు తెచ్చుకుంటా మన జ సమాజం కోసం పరితపించే వ్యక్తిని మనం ఆదరించాలి. ఆయన చెప్పే ఆహార నియమాలను మనం క్రమం తప్పకుండా చేయగలిగితే చేయాలి, లేకపోతే ఇబ్బంది లేదు. కానీ ఆయన ఒకట ఒక రకంగా చెబితే మనం వేరే రకంగా ఫాలో అయ్యి ఆ జరిగిన తప్పుని దాని మీద రుద్దేయటం అనేది కొద్దిగా పద్ధతిగా ఉండదేమో, ఒకసారి ఆలోచించండి. ఒకసారి మనం ఆ డైట్ ఫాలో అయ్యే ముందు ఒకటి రెండు సార్లు మన నిరంతరం సంప్రదించే వైద్యుల సలహాలు తీసుకుని చేస్తే ఎటువంటి లోపాలు ఎటువంటి ఇబ్బందులు లేవు. నేను గమనించినటువంటి నూటికి నూరు శాతం కూడా ఈ డైట్ ప్లాన్ ఫాలో అయిన వాళ్ళందరిలో కూడా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రాలేదు. ముప్పై నలభై సంవత్సరాల నుంచి షుగర్కి బీపీలకి మందులు వాడుతున్న వాళ్ళందరూ కూడా ఇవాళ నిరభ్యంతరంగా చాలా చక్కటి ఆరోగ్యంతో ఉన్నారు. అందరూ డెబ్బై ఐదు సంవత్సరాల వరకు ఉన్నారు. కాబట్టి మనం అందరం కూడా ramakrishna గారి డైట్ ప్లాన్ అప్పుడు దాంట్లో ఏంటంటే ఆయన నేనేదో కనిపెట్టేశాను, నా పేటెంట్ నాదేనని ఎక్కడా కూడా మార్కెటింగ్ చేసుకునే వ్యక్తి కాదు. ఆయన నిస్వార్థంగా చేస్తున్నారు కాబట్టి దానికి మనం అందరం కూడా తోడ్పాటును అందిస్తా ఒక మంచి ఆరోగ్యవంతమైన తెలుగు సమాజాన్ని మనం సృష్టించుకుందాం. మనం అందరం కూడా కలిసి అడుగు ముందుకేసి మన భవిష్యత్తు మంచి తరాలకి మంచి ఆరోగ్యాన్ని అందిద్దామని నేను కోరుకుంటున్నాను. నమస్కారం.
Like and subscribe Eagle Media Works.